నారాయణపేట జిల్లా కోస్గి పురపాలక సంఘం యందు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ద్వారా అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఇందులో ప్రధానంగా సామాజిక పురోగతిని ముందుకు తీసుకెళ్లడానికి వైకల్యంతో కూడిన ఉన్న సంఘాలను పెంపొందించడం దీని యొక్క లక్ష్యం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్యక్రమానికి పురపాలక సంఘ కమిషనర్ ఏ నాగరాజు మరియు ఆర్ఓ అనిల్ కుమార్, డిఎంసి శివకుమార్ గౌడ్ మరియు మున్సిపల్ సిబ్బంది మరియు సిఓ పిఆర్లు, వికలాంగులు తదితరులు పాల్గొన్నారు.
ఉండండి, ఉండండి బేట, పక్కన. అందరికీ వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు.
పట్టుకో. ఎందుకు ఎక్కడ చేస్తున్నావు?